రేపు శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సంపాదనను కూడా పెంచుతుందని చెప్పొచ్చు. గుమ్మం దగ్గర ఎవరైతే ఇది చల్లుకుంటారో వారి ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, వారికి అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని పురాణాలు చెబుతున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఈ పరిహారం ముఖ్యంగా గుమ్మం దగ్గర శుక్రవారం పూట ఆచరిస్తే చాలా మంచిదనమాట. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మన ఇంట్లో కొన్ని రకాల కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, మనకు ఏంటంటే చాలా వరకు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడతారు, బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. అసలు గుమ్మం దగ్గర ఏం చల్లాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల శుక్రవారం చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక శుక్రవారం రోజున అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంటిని క్లీన్ చేసేటప్పుడు మనము ఉప్పు పసుపుని కలిపిన నీటితో ఇంటిని క్లీన్ చేస్తే చాలా మంచిది. ఇంట్లో మనకు తెలియకుండా ఉండే కారాత్మక శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి గుమ్మం పైన గీతల ముగ్గు వేయాలన్నమాట. ఇక అనంతరం ఏంటంటే కనుక రండి, ఇలా మీరు శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. నల్లటి వస్త్రాలను శుక్రవారం ధరించకూడదు. ఆ తర్వాత ఇలా పూజ కార్యక్రమాలు చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఏమీ లేదు, లక్ష్మీదేవి పటాన్ని చక్కగా నిండుగా శుక్రవారం రోజు ఎర్రటి పుష్పాలతో అలంకరించాలండి. అలా అలంకరిస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇష్టపడుతుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు గుమ్మాన్ని ఎంత చక్కగా అలంకరిస్తారో లక్ష్మీదేవి పటాన్ని కూడా అంతే చక్కగా అలంకరించుకోవాలి. ఎందుకంటే నిండుగా అండి మనం గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి చక్కగా పుష్పాలు కూడా కొంతమంది అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి నిండుగా కలకలలాడుతూ ఉంటుంది కదండి గుమ్మం దగ్గర. అలానే లక్ష్మీదేవి చిత్రపటాన్ని కూడా మనం ఏంటంటే అలాగే అండి అలంకరించుకోవాలన్నమాట. అంటే అమ్మవారికి చక్కగా ఎర్రటి పుష్పాలు పెట్టేసి అంటే కొబ్బరికాయ కొట్టడం, దీపారాధన చేయటం, అరటిపండును నైవేద్యంగా పెట్టడం, కుంకుమ పసుపుతో బొట్టు పెట్టడం, ఇలా ఇవన్నీ కూడా చేయాలన్నమాట. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంటిని అస్సలు కూడా వదలదండి. ఆ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా లక్ష్మీదేవిని చక్కగా నిండుగా అలంకరించుకోండి. ఇలా అలంకరించిన తర్వాత ఏంటంటే కనుక మీరు అంటే పూజ కార్యక్రమాలు చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి తులసికోట దగ్గర కూడా మీరు పూజ కార్యక్రమాలు చేసుకోవాలండి. పూజ అంటే ఏమి లేదనమాట. తులసికోటకు నీటిని సమర్పించి ఆ తర్వాత ఏంటంటే కనుక తులసి చెట్టు చుట్టూ 3 లేదా 5 ప్రదక్షిణలు చేయాలి. ఎవరైతే ఈరోజు తులసికోటకు నమస్కారం చేసి ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. ఇంట్లో ఈరోజు ఆవునేతితో లక్ష్మీదేవికి దీపం పెడితే ఆ తల్లి మన సంపాదనను పెంచుతుందన్నమాట, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆవునేతి దీపం చాలా శ్రేయస్కరం అండి. ఆవు నెయ్యితో దీపం చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఆమె యొక్క కృపా కటాక్షాలు కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటాయి. కాబట్టి మీరేంటంటే రేపు శుక్రవారం మర్చిపోకుండా ఇలా ఆవునేతితో దీపం పెట్టుకోండి. ఒకవేళ పెట్టలేకపోతే నార్మల్గా రోజు ఎలాగైతే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారో అలా కూడా దీపారాధన చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఏంటంటేనండి శుక్రవారం కొబ్బరికాయ కొడితే ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవికి చక్కగా కొబ్బరికాయ నివేదన అవుతుంది. అలా నివేదన అవ్వటంతో పాటు ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. అందుకే చాలామంది శుక్రవారం కొబ్బరికాయను కొడుతూ ఉంటారు. కొంతమంది గుడికి వెళ్ళి కొడతారు, కొంతమంది ఇంట్లోనే కొట్టుకుంటారు. ఇలా కొబ్బరికాయను కొట్టినా మనకైతే ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఒకవేళ కొబ్బరికాయ కొట్టకపోతే దీపం పెట్టి నార్మల్గా ఒక అరటిపండు కానీ చిన్న బెల్లం ముక్కని కానీ నైవేద్యం పెట్టాలి. దీపం పెట్టిన తర్వాత మనం ఏంటంటే కనుక దీపాన్ని అంటే ఇలా ఒకటే నివేదన చేయకూడదు. దీపానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక ఏదైనా సరే మనం ఇలా అంటే నైవేద్యంగా నివేదన చేస్తే చాలా మంచిది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఇదేంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవాలండి. అంటే చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయాలలో లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. కావున ఆ సమయంలో కనుక మనం ఈ పనిని చేయటం వల్ల, ఈ పరిహారాన్ని మనం ఆచరించటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరు చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక శుక్రవారం రోజున ఖచ్చితంగా గుమ్మం దగ్గర సాయంత్రం కొంచెం చీకటి పడుతూ ఉంటుంది, 6 గంటల సమయం అండి. ఆ సమయంలో ఏంటంటే ఈ పనిని చెయ్యండి. అలా చేసిన వారి ఇంట్లోకి తప్పకుండా ఆ తల్లి ప్రవేశిస్తుంది. వారికి ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది. ఏదో ఒక రూపంలో ధైర్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. అలానే కాకుండా వారిని అంటే ముందుండి నడిపిస్తూ ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక వారి సంపాదన కూడా పెంచడానికి కూడా ఆ తల్లి మనకు ప్రోత్సాహం కల్పిస్తుందండి. కాబట్టి ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, మాకు అసలు సంపాదన పెరగటం లేదు, మాకు అస్సలు కూడా అంటే అమ్మవారు అనుగ్రహం అనేది అసలు కలగనే కలగదండి అని బాధపడతారు. ఇంటి పరంగా కూడా కొన్నిసార్లు ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే కనుక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు గుమ్మం దగ్గర ఇది ఒక్కటి చల్లటం వల్ల అయితే మంచి జరుగుతుందండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న గాజు గ్లాస్ కానీ నార్మల్ గ్లాస్ కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత అందులో 2 టీ స్పూన్ల పాలండి. పచ్చి పాలైనా సరే కాచి చల్లార్చిన పాలైనా సరే 2 టీ స్పూన్లు తీసుకోండి. అందులో చిటికెడంత కుంకుమ పసుపుని పోయండి. అలా పోసేసిన తర్వాత అంటే 5-6 చుక్కల అత్తరు పోయండి. అత్తరు ఉంటే అత్తరు పోసుకోండి, లేదంటే కనుక మీరు రోజ్ వాటర్ని కూడా పోసుకోవచ్చు. రోజ్ వాటర్ లేదంటే కనుక రోజ్ పెటల్స్ ఉంటాయి కదండి, గులాబీ పువ్వుల రెక్కలు, అవి కూడా ఏడింటిని వేసేసుకుని అదంతా కూడా పాలల్లో కలిపేసి ఆ తర్వాత ఏంటంటే గుమ్మం దగ్గర చిలకరించాలి. అంటే ఇటు 2 చుక్కలు అటు 2 చుక్కలు, కుడివైపు ఎడమవైపు 2 2 చుక్కలు అంటే చిలకరిస్తే సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక పాలని గుమ్మం దగ్గర మనం ఇలా చిలకరించటం వల్ల, ఇలా చల్లటం వల్ల అందులో కొన్ని వస్తువులను కలిపాం కదా, అవేంటంటే ఇంకా పరమ పవిత్రంగా మారి మనకు అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చేస్తాయి, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాయని ఒక రకంగా చెప్పొచ్చు. కావున గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఇలా చల్లండి. ఇలా చల్లటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. కుంకుమ పసుపు మంగళకరమైనవి, అంటే చాలా శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. అలానే ఇదేంటంటే కనుక అత్తరు లక్ష్మీదేవి రాకడు సూచిస్తూ ఉంటుంది కాబట్టి ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక సంధ్యా సమయంలో అండి లైట్లు వేసుకున్న తర్వాత ఇంట్లో చీపురుతో ఊడ్చకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనము గుమ్మాన్ని తొక్కకూడదు. నార్మల్గా శుక్రవారం అనే కాదు, మిగతా వారాల్లో కూడా గుమ్మంపై కూర్చోవటం, నిద్రించటం, తొక్కటం ఇలాంటివి చేయకూడదు. గుమ్మాన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు మన గుమ్మం అంటే మనం లో నుండి వారు బయట నుండి మనం ఏది కూడా గుమ్మం పై నుంచి తీసుకోకూడదు. మీరన్నా బయటకు వచ్చి ఏదైనా తీసుకునేదైతే వస్తువుని తీసుకోవాలి, లేదంటే కనుక వారినైనా సరే లోపలికి వచ్చి ఇవ్వమని చెప్పాలి. ఇలా తీసుకోవాలి కానీ గుమ్మం పై నుంచి తీసుకోకూడదు. అలానే కాకుండా గుమ్మంపై కూర్చోవడం, తొక్కటం ఇలాంటివి చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు కూడా నివాసాన్ని ఏర్పాటు చేసుకోదు, ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక గుమ్మాన్ని పవిత్రంగా పూజించండి. మన ఇంటికి మంచి రావాలన్నా చెడు రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది కాబట్టి గుమ్మాన్ని ఎంత చక్కగా మనం పూజించుకుంటామో అంత మంచి మనకు మంచి చేకూరుతుందనమాట. కాబట్టి ఇలా నియమాలను ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత శుక్రవారం రోజు నుండి గుర్తుపెట్టుకోండి, మనము పాత బట్టలను వేసుకోకూడదండి. అలా పాత బట్టలు వేసుకొని ఇంట్లో మనం తిరుగుతూ ఉంటే మనం ఏంటంటే కనుక చాలా వరకు కూడా నైటీలు వేసుకొని తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు. ఎందుకంటే కనుకనండి మనకు ఒక శాస్త్రంలో ఇలా చెప్పబడుతుంది, ఆ తల్లి మనకు ఐశ్వర్యం ఇస్తుంది, అలానే కాకుండా సంపాదన ఇస్తుంది. ఎంతో కొంత మనమైతే బ్రతుకుతూ ఉంటాం కదా, కాబట్టి మనం ఉన్న దాంట్లో ఏంటంటే కనుకనండి అడ్జస్ట్ అవ్వాలి. మరీ ఏంటంటే కనుక లేని వాళ్ళలాగా పాత బట్టలు వేసుకొని నైటీలు వేసుకొని తిరగకూడదు. శుక్రవారం ముఖ్యంగా ఇలా తిరిగే వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక దైవం అంటే ప్రవేశించదనమాట, లక్ష్మీదేవి రాదు. ఆ తల్లి ఏంటంటే కనుకనండి వీరికి ఎంత ఇచ్చినా ఇంతే అన్నట్టుగా ఏంటంటే ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందనమాట. మనకు అంటే ఉన్నంతలో మనం తృప్తిగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, ఎంతో కొంత అంటే సంపాదించుకుంటున్నాం కదా, దానికి తగ్గట్టుగా మనం ఉండాలి. మరీ మనం లేని వాళ్ళలాగా అలానే కాకుండా మన దగ్గర ఏది లేదన్నట్టుగా కొంతమంది ఉంటూ ఉంటారు. మరీ పాత బట్టలు, చినిగిన బట్టలు వేసుకోవటం ఇలాంటివి కొంతమంది చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అలా చేస్తే దైవానుగ్రహం కలగదు. మనం ఇంకా ఏంటంటే కనుక పేదరికంలో పడిపోతూ ఉంటాం కాబట్టి అలా చెయ్యకండి. అలా చేయకుండా ఏంటంటే కనుక మనం నార్మల్గా మన దగ్గరే ఉన్నవే అండి, కొత్త వేసుకోవాలని కాదు. ఉతికిన బట్టలు కొంచెం నీట్నెస్గా ఉండే బట్టలు వేసుకుంటే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఏంటంటేనండి రేపు శుక్రవారం కదా, మర్చిపోకుండా ఆవుకు ఈ రెండు కలిపి పెట్టండి. అలా పెడితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి, అప్పులన్నీ కూడా తీరిపోతాయి, మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారనమాట. అందుకే ఆవుకు ఎవరైతే ఈ రెండు కలిపి పెడతారో అలాంటి వాళ్లకు 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కదా, ఆవు చాలా పవిత్రతను కలుగుంటుంది. మనం ఏంటంటే కనుక గోమాతను పూజించటం, ఆరాధించటం ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదండి. ఎందుకంటే ఆవులో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. అందుకే మీరు కూడా ఏం చేయండి అంటే కనుక రేపు శుక్రవారం అంటే అప్పుల బాధలతో సతమతం అవుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటే చాలా వరకు కూడా అండి మేము అంటే నరకాలను అనుభవిస్తున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే కనుక మీరు నమ్మలేరండి, అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందనమాట. అంటే ఈ రెండు కలిపి ఆవుకు పెట్టుకుంటే మీ సుడి తిరుగుతుందనమాట, మీకు అప్పులు తీరిపోతాయి. అప్పులు తీరే మార్గాలు ఆ భగవంతుడే మీకు ఖచ్చితంగా చూయిస్తాడని పురాణాలలో చెప్పబడుతుందనమాట. అందుకే మీరు అప్పు తీరాలంటే మాత్రం ఖచ్చితంగా ఆవుకు ఏంటంటే కనుక ఈ విధంగా అండి ఈ రెండు కలిపి పెట్టుకోండి. నార్మల్గా శుక్రవారం ఖచ్చితంగా అండి ఆవుని పూజించాలి. అంటే ఆవుకు నమస్కారం చేసుకోవటం, ఆవుని ఇంటికి తోలుకొచ్చుకోవటం, ఆవుకు మన దగ్గర ఉండే ఆహారం పెట్టడం చేసుకుంటే చాలా మంచిదనమాట. అలానే ఏంటంటే కనుక ఆవుకు కొన్ని ఆహార పదార్థాలు ముఖ్యంగా పెడితే ఏంటంటే మన జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు అనేవి పోవటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఆవుకు తినిపించామనుకోండి 33 కోట్ల మంది దేవతలకండి మనం ఏంటంటే కనుక ఆహారం పెట్టినట్టు అని అర్థమని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట.
అందుకే ఆవుకి ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసుకోండి. అప్పులు ఉన్నాయని చాలా బాధపడతాం, ఇబ్బంది పడిపోతాం, ఏం చెయ్యాలో అర్థం కాదు. అప్పులు మాకే ఉంటున్నాయా అందరికీ ఉంటున్నాయా అన్నట్టుగా మనం ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఏంటంటే ఇబ్బందులకు గురైపోతూ ఉంటాం కదా. ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేస్తే అప్పు తీరుతుందో కూడా తెలియక మనం బాధపడిపోతూ ఉంటాం. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారం మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది అంత శక్తివంతమైన పరిహారం అనమాట. నార్మల్గా మన పల్లెల్లో అయితే మన ఇంటికి ఆవులు వస్తాయి. ఒకవేళ పట్టణాలలో అయితే గోశాల ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళేసి పెట్టండి. శుక్రవారం ఖచ్చితంగా అండి, ఈ శుక్రవారం అనే కాదు ఇంకా ఏ శుక్రవారం అయినా సరేనండి, ఆవుకి ఏంటంటే కనుక ఇలాంటి ఆహార పదార్థాలను తప్పక పెట్టండి, మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మనకు ఆవుకి ఈ విధంగా పెట్టడం వల్ల అప్పుల బాధలు ఎంతోమంది తీర్చుకున్నారండి. అంటే ఈ రోజు పెట్టగానే రేపే కోటి రూపాయల అప్పు తీరుతుంది, లక్ష రూపాయల అప్పు తీరుతుందని కాదు, అప్పు తీరే మార్గం అనేది మనకు తెలుస్తుందన్నమాట. అంటే ఆ దైవం మనకు అప్పు తీరే మార్గాన్ని తెలియజేయటానికి పరిహారం ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏదైనా సరే అమ్మాలనుకుంటున్నాం, అమ్ముడు పోవట్లేదు, ఏదైనా వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అదేంటంటే కనుక అమ్ముడు పోయే అవకాశం ఉంటుంది, అమ్ముకునే అవకాశం, దానితో వచ్చిన డబ్బుని మనం అప్పు కట్టుకునే అవకాశం ఉంటుంది. లేదంటే కనుక మనకు ఎవరైనా సరేనండి డబ్బు ఇస్తామని ఇవ్వకుండా ఎగ్గొట్టి ఇబ్బంది పెడతారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక డబ్బు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం చేసిన తర్వాత దాని ద్వారా మీరు ఏంటంటే కనుక అప్పుని తీర్చుకోగలుగుతారని మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. ఇలా ఏంటంటే శుక్రవారం చేసేసుకోండి, చేసేసుకుని ఫలితం పొందండి. ముఖ్యంగా మనం ఏంటంటే కనుక ఆవు దగ్గరికి వెళ్ళిన తర్వాత వెంటనే ఏంటంటే కనుక ఆహారం పెట్టకూడదు. ఆవు దగ్గరికి ముఖ్యంగా వెళ్ళేసిన తర్వాత నమస్కారం చేసుకోండి. మీ ఇంటికి వచ్చినా సరే నమస్కారం చేసుకుని అప్పు తీరాలనేసి చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక బియ్యపిండి ఉంటుంది కదా, అందరి దగ్గర బియ్యపిండి ఉంటుందండి, అందరి ఇళ్ళలో బియ్యపిండి ఉంటుంది కాబట్టి బియ్యపిండిని తీసుకోండి. చిన్న ముద్దండి, పెద్దగా కూడా ఏం అవసరం లేదనమాట, చాలా చిన్న ముద్దని చేసుకోండి. అందులో ఏంటంటే కనుక బెల్లం నీళ్ళని కలపండి, లేదంటే కనుక బెల్లంని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి కలపండి. అలా కలిపింది ఏమవుతుందంటే కనుక శుద్ధి అయిపోతుంది. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదన అవుతుందని మనందరికీ తెలిసిందే కదండి. కాబట్టి బెల్లం చాలా శుద్ధి అయినదనమాట, బెల్లం చాలా శక్తివంతమైనది. బెల్లం ద్వారా మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. బెల్లం డైరెక్ట్గా ఏంటంటే కనుక భగవంతుడు తీసేసుకుంటాడు, భగవంతుడు అందుకుంటాడు. కాబట్టి భగవంతుడు ఏంటంటే కనుక మనం పెట్టిన అంటే ప్రసాదంగా స్వీకరించే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు బియ్యపిండి కూడా చాలా శక్తివంతమైనది, అలానే కాకుండా బెల్లం కూడా చాలా శుద్ధి అయినది కదా, అది అంటే దేవుడికి చేరుతుంది. ఇలా ఈ రెండు కలిపి మనం అప్పు తీరాలని చేస్తాం, ముద్దలాగా చేసి ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకు నమస్కారం చేసేసుకుని పెట్టేసుకుని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే సరిపోతుంది, తప్పకుండా ఫలితం ఉంటుందన్నమాట, అప్పులు తీరుతాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక శుక్రవారం బెల్లం బియ్యపిండితో పాటు మీరు తోటకూరను కూడా పెట్టుకోవచ్చు, పచ్చగడ్డిని కూడా పెట్టవచ్చు, క్యారెట్ని కూడా పెట్టుకోవచ్చు, కీరాని కూడా ఏంటంటే కనుక ఆవుకు తినిపించవచ్చు అనమండి. ఇలా రకరకాలుగా ఏంటంటే కనుక పెడితే చాలా మంచిది. మీకు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావట్లేదని మీరు బాధపడుతున్నట్టయితే ఏం చేయండి అంటే కనుక ఒక 2 శుక్రవారాలు, ఎక్కువగా కూడా అవసరం లేదనమాట, కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి. అప్పు తీరటానికి బియ్యం బెల్లపిండి కలిపి పెట్టండి ఒక 2-3 శుక్రవారాలు, అప్పు ఖచ్చితంగా తీరుతుంది. ఇంకా ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలంటే ఇలా మనకు తోటకూర ఉంటుంది కదా, అది మనకు దొరుకుతూనే ఉంటుంది కదండి. 20 రూపాయలు పెడితే మనకు బాగానే వస్తుంది. లేదంటే 10 రూపాయలని సరే తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక తోటకూరని తీసుకొని ఆవు దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళేసి ఆవుకు ఏంటంటే కనుక తోటకూరని పెట్టండి. అలా ఆవుకు తోటకూర పెట్టేసి ఏంటంటే కనుక గట్టిగా మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే మనం ప్రమోషన్ కోసం చేస్తున్నాం కాబట్టి దాని గురించి చెప్పుకోండి. చెప్పేసుకొని నమస్కారం చేసుకొని మీరేంటంటే కనుక ఆవుకు తినిపించండి. ఇది ఉద్యోగంలో ఎవరికైతే ప్రమోషన్స్ రావట్లేదు అని బాధపడతారో అలాంటి వాళ్లకు ప్రమోషన్స్ రావటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఏంటంటే కనుక వివాహం కుదరదండి. ఎన్ని సంబంధాలు చేసినా అంటే చూసినా కానీ వివాహాలు అనేవి అసలు జరగనే జరగవు, చాలా బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శుక్రవారం అంటే ఇది 5 వారాల పాటు చేయాలి. ఒక వారం 2 వారాలు చేస్తేనే ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు కాబట్టి 5 వారాల పాటు ఖచ్చితంగా ఒక 3 నుండి ఒక 5 టమాటాలను ఆవుకు పెడితే ఖచ్చితంగా వివాహ ప్రాప్తి కలుగుతుంది, కుజదోషం పోతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం కలుగుతుంది.